వచ్చే ఏడాది జరగనున్న ఛాంపియన్స్ ట్రోఫీ ప్రపోజల్ షెడ్యూల్ విడుదలైంది. ఈ టోర్నీలో ఆడడంపై బీసీసీఐ ఇంకా ఓకే చెప్పనప్పటికీ పాక్ క్రికెట్ బోర్డు మాత్రం తన పని తాను చేసుకుపోతోంది. ఇప్పటికే వేదికలను ఖరారు చేసిన పీసీబీ తాజాగా ప్రతిపాదిత షెడ్యూల్ వెల్లడించింది. గ్రూప్ ఏలో భారత్, పాకిస్తాన్, బంగ్లాదేశ్, న్యూజిలాండ్ ఉండగా గ్రూప్ బిలో ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా, England, Afghanistan చోటు దక్కించుకున్నాయి. మొత్తం పదిహేను మ్యాచ్లలో ఏడు లాహోర్, ఐదు రావల్పిండి, మూడు కరాచీలో జరగనున్నాయి. అయితే భద్రతా కారణాల రీత్యా భారత్ ఆడే మ్యాచ్లన్నింటినీ లాహోర్లోనే ఆడేలా షెడ్యూల్ రూపొందించారు. భారత్ సెమీస్ కు చేరితే ఆ మ్యాచ్ కూడా అక్కడే జరుగుతోంది. కాగా అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న భారత్ పాక్ పోరు మార్చి ఒకటిన లాహోర్లో జరగనుంది. ఈ టోర్నీలో తన తొలి మ్యాచ్ ను టీమిండియా ఫిబ్రవరి ఇరవైన బంగ్లాదేశ్ తో, ఫిబ్రవరి ఇరవై మూడున న్యూజిలాండ్ తో ఆడుతుంది. అయితే ఈ టోర్నీలో ఆడడంపై తుది నిర్ణయం భారత్ ప్రభుత్వానిదేనని ఇప్పటికే బీసీసీఐ స్పష్టం చేసింది. టీమిండియా చివరిసారిగా రెండు వేల ఎనిమిదిలో ఆసియా కప్ కోసం పాక్ తో ఆడింది. తర్వాత రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు దెబ్బతినడంతో కేవలం ఐసీసీ టోర్నీలో మాత్రమే పాక్తో భారత్ తలపడుతోంది. ఇదిలా ఉంటే ఛాంపియన్స్ ట్రోఫీని పూర్తిగా పాక్లో నిర్వహించే విషయంపై ఐసీసీ సమావేశంలో చర్చించినట్టు పాక్ బోర్డు తెలిపింది.